Nammika ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పప్పు దోసకాయ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగుందండి పప్పు దోసకాయ కూర అయితే. ఈరోజు చపాతీ, రోటీ, రైస్కి అదిరిపోతుందండి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కప్పు పెసరపప్పు అండి, హాఫ్ దోసకాయ తీసుకుందాము, హాఫ్ కిలో తీసుకుందామండి. ఇది 1 కిలో దోసకాయ, హాఫ్ కిలో తీసుకుందాము. ఒక టమాటో, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి. సూపర్గా ఉంటుందండి కూర అయితే. ఇప్పుడు దోసకాయ అయితే పైన పొట్టంతా ఫీల్ చేసుకోవాలి. ఇలా ఫీలప్ చేసుకోవాలండి నీట్గా. ఫస్ట్ అంతా ఫీల్ చేసేసుకుని, ఎంత చేతకాని వారికైనా వీడియో చూసారంటే ఈజీగా చేసేయచ్చండి, అంత సులువుగా ఉంది. వీడియోలో అయితే చాలా సింపుల్గా చూపించానండి ఈ రెసిపీ. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. పొట్టంతా ఫీలప్ చేసి నీట్గా కడిగేసి లోపల గింజలన్నీ రిమూవ్ చేసుకోవాలండి. గింజలన్నీ తీసేయాలి. చేదుగా ఉంటుంది చూసుకోండి. చేదుగా ఉన్నదంటే లోపల గంట తీసుకోవాలి. తీగ ఉన్న కాయ అయితే గింజలు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే తీసుకోవాలండి గింజలు. ఇవంత చేదేమీ లేదు, కాయ అయితే సూపర్గా ఉంది. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఒక కుక్కర్ తీసుకొని అందుట్లో పెసరపప్పు కడిగేసి వేసుకోవాలండి. అందుట్లో దోసకాయ ముక్కలు వేసుకోవాలి, వాటర్ పోసుకోవాలి సరిపడా. అలాగే ఒక టమాటో, 4 పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి వేసుకోవాలండి. ఇవైతే కొత్తిమీర హాఫ్ కప్పు, కరివేపాకు హాఫ్ కప్పు, స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం అన్నీ వేసుకోవాలండి. ఇలా 2 రెమ్మలు చింతపండు గ్లాసులో కొద్దిగా వాటర్ పోసి చింతపండు అందుట్లో వేసి పప్పులో పెట్టేసుకోవాలండి. పప్పులో చింతపండు వేసామంటే పప్పు తొందరగా ఉడకదు. అందుకని ఇలా గ్లాసులో వేసి పెట్టామంటే ఊరికే ఒక 4 విజిల్స్ వచ్చేటప్పటికి మెత్తగా అయిపోతుందండి. చూడండి, ఇలా అయితే మెత్తగా అయిపోయింది పప్పు. ఇప్పుడు తీసుకొని ఈ చింతపండు వాటర్ కూడా అందుట్లో పోసేసుకుని కలిపెట్టుకోవాలండి బాగా. పప్పు గుత్తుతో అయినా ఇలా స్మాషర్ ఉంటే దాంతో అయినా కలిపి పెట్టుకోవాలండి. బాగా బాగా కలిపేసి మొత్తం పప్పు అంతా స్మాష్ అయ్యేలాగా స్మాష్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది.
కొత్త ఎక్కువ వచ్చేస్తుంది.
రోటీ, రైస్, చపాతీకి అయితే అదురుతుందండి కూర. తినే కొద్దీ తినబుద్ధి అవుతుంది. పప్పు దోసకాయ సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
అందుకని అంటుంటాను నేను.
ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
సరే, రేపు వెళ్తాను.
ముక్కలు లేకుండా మెదుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా మెదిలిపోవాలండి. అందులో మెదిగితేనే కారం కారంగా బాగుంటుంది పప్పు.
ఇలాగే
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు తిరుగుమాతకు ప్రిపేర్ చేద్దాము. చూడండి, ఇలా అయితే మెదుపుకోవాలి పప్పు.
ఒక ప్యాకెట్ తినేసాను మొన్న.
ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఓ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఓ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. గుప్పుడు వెల్లుల్లి, గుప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పప్పు అందుట్లో తిరగబోసేసుకోవాలి. తిరగమూత కంప్లీట్ అయిపోయింది. గుమగుమలాడిపోతూ ఉందండి పప్పు దోసకాయ కూర. సూపర్ టేస్ట్ అయితే అదిరిపోయింది. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఎంత చేతకాని వారైనా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. మంచి హెల్దీ ఫుడ్. దోసకాయ నీరు శాతం ఉంటుంది కాబట్టి మనకి చాలా హెల్దీ ఫుడ్ అండి. పెసరపప్పు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్తో అదిరిందండి కూర అయితే. Thank you friends, thank you so much last వరకు చూసినందుకు.